హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మనీపర్స్ 3 గురించి అయితే తెలుసుకుందామండి. దీన్ని వంగా రాజేంద్ర ప్రసాద్ గారు రాశారు. ఇంతకు ముందు వీడియోలో మనీపర్స్ 1 గురించి, మనీపర్స్ 2 గురించి అయితే తెలుసుకున్నాము. ఆ వీడియోలు కనుక ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా ఒక్కసారి అయితే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మన మధ్యతరగతి కుటుంబాల్లో మనం డబ్బు అయితే ఎంతో రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదిస్తాం. కానీ ఆ సంపాదించిన డబ్బుని మనం సరైన రీతిలో ఖర్చు పెడుతున్నామా లేదా అన్నది ఇలాంటి ఆర్థిక విషయాల గురించి చెప్పే పుస్తకాల ద్వారా మనం తెలుసుకొని మనం ఖర్చు పెడుతున్నట్టయితే కనుక మనము ఇంకా ఆర్థికంగా ఎదగడానికి అన్నది ఉపయోగపడుతుంది. అట్లాగే మనకి ఇంగ్లీష్లో అయితే ఇలాంటి ఆర్థిక పాఠాల గురించి చెప్పే పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇంగ్లీష్లో ఉన్న పుస్తకాలన్నీ కూడా రాసిన వారు వాళ్ళ దేశ ఆర్థిక పరిస్థితి ఆధారంగా ఆ పుస్తకాలు రాసుండొచ్చు. సో మనం అలాంటి పుస్తకాలు చదవడం వల్ల కానీ తెలుసుకోవడం వల్ల కానీ మనకి అంత ఉపయోగపడుతుందా పడదా అన్నదైతే మనం అంత ఖచ్చితంగా చెప్పలేము. మన తెలుగులో ఆర్థిక అంశాల గురించి చెప్పే పుస్తకాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఈ పుస్తకం మాత్రం తెలుగులో మనీపర్స్ ఈ 1, 2, 3 ఈ పుస్తకాలు మాత్రం చాలా అంటే చాలా ప్రాచుర్యం పొందినాయి. వీటిల్లోని ఏం చెప్పారో మనమైతే తెలుసుకుందాం. మనకి మనీపర్స్ 1లోని 2లోని సేవింగ్స్ గురించి, ఇన్సూరెన్స్ గురించి, పెన్షన్ గురించి, హోమ్ లోన్ గురించి, తర్వాత రియల్ ఎస్టేట్ గురించి, వాటి గురించి అయితే ఈ మనీపర్స్ 1లోని 2లోని వివరించారు. అయితే మనీపర్స్ 3లో ఏం చెప్పారు అన్నదైతే ఇప్పుడు చూద్దాం. వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియో ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. మన ఆరోగ్యం అన్నది బాగుందా లేదా అని తెలుసుకోవాలంటే మనము హెల్త్ చెకప్ చేయించుకుంటాం. దాని ద్వారా మన ఆరోగ్యం అనేది ఎలా ఉందని తెలుసుకుంటాం. అట్లాగే మనము వెల్త్ చెకప్ కూడా చేసుకోవడం ఎంతో ముఖ్యమని చెప్తారు. దాన్ని తెలుసుకోవడం కోసం మనమేమి ప్రత్యేకించి ఆర్థిక అంశాల గురించి చెప్పే డాక్టర్ దగ్గరికి ఏమీ వెళ్ళవసరం లేదంటారు. దాని మీద కొద్దిగా మనము వర్కౌట్ చేస్తే కనుక మనమే దాని గురించి తెలుసుకుంటామంటారు. మన సేవింగ్స్ అండ్ ఎక్స్పెన్సెస్ గురించి కూడా ఆయన అయితే వివరించారు. మన ఆదాయము ఖర్చుల గురించి. అయితే నీరు ఏ దారిలో ప్రవహించాలో మనం దానికి దారి కనుక చూపించకపోతే ఆ నీళ్ళన్నవి ఎటు వెళ్తాయో వాటికే తెలియదు. ఎలా ఎటు పల్లం ఉంటే అటు అలా ప్రవహిస్తూనే ఉంటాయి. అట్లాగే మనం కనుక మనకి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో దాన్ని కనుక ఎలా పొదుపు చేయాలి అన్నదైతే మనకి తెలియకపోతే కనుక చివరికి మనకి మిగిలేదంటూ ఏది ఉండదు. అందుకనే మనకి పొదుపు ఎంత చేయాలి, మనము ఎంత ఖర్చు పెట్టాలి అన్నదైతే ముందుగా మనకైతే తెలిసి ఉండాలి.
మనకి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో దాన్ని ముందుగా మనము మన ఖర్చులు ఏవైతే ఉన్నాయో, ఆ కనీస అవసరాలను తీర్చుకోవడానికి పెట్టే ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం, తర్వాత మనం సేవింగ్స్ కోసం, ఆ నీడ్స్ తర్వాత సేవింగ్స్ తర్వాత అనవసరపు ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటికైతే పెట్టమంటారు. అవి ఏంటంటే ఇవి అనవసరమైన ఖర్చులు అని మనకు తెలుసు, కానీ మనం ఎందుకు పెడతామంటే దానివల్ల మనకి కొద్దిగా ఆనందం అనేది వస్తుంది. ఆ అనవసరమైన ఖర్చులకు కూడా కొంత అమౌంట్ అయితే పక్కన పెట్టుకోమంటారు. ఆ పక్కన పెట్టుకున్న అమౌంట్ ఏదైతే ఉందో అది క్రాస్ చేస్తున్నప్పుడు మనము అది అనవసరపు ఖర్చు కాబట్టి ఆపేయమంటారు. ఖర్చులు ఎలా తగ్గించుకోవాలో అన్న దాని గురించి అయితే బాగా చెప్పారు. ఏదైనా మనం కొనడానికైతే మార్కెట్కి వెళ్తున్నట్లయితే కనుక మనకి ఏం కావాలో వాటి లిస్టును ముందుగానే రాసి పెట్టుకోవాలి. ఆ రాసి పెట్టుకున్న లిస్టుకి మనకి ఎంత డబ్బులు అవుతాయి అన్నది కూడా మనకి తెలిసి ఉంటుంది కదా. దాని ప్రకారం మన జోబులో డబ్బు అయితే తీసుకొని వెళ్ళాలి. అలా కాకుండా మనం ఎక్కువ డబ్బును కనుక తీసుకొని వెళ్తే అనవసరమైనవన్నీ కూడా కొనేస్తాం. మనము కొనడానికి బయటికి వెళ్ళినప్పుడు ఆ లిస్ట్ ఏదైతే ఉందో అది ప్రిపేర్ చేసుకోకుండా మనం వెళ్తున్నట్టయితే కనుక మనకి అవసరం లేని కూడా అవసరం అనుకొని వాటిని కూడా కొనవలసి వస్తుంది. అందుకనే ఆయన ఏం చెప్తారంటే ఎక్కడికి వెళ్ళినా షాపింగ్కి మనకి కావాల్సిన లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. దానికి తోడు మనకి వాటికి ఎంత డబ్బు అవసరమవుతుందో అంత మాత్రమే మనం తీసుకొని వెళ్ళాలి. మనం ఎగ్జాంపుల్కి కనుక చూసుకున్నట్లయితే కనుక మనము డిమార్ట్ కానీ వాటికని వెళ్తుంటాము. వెళ్ళినప్పుడు మనం లిస్ట్ ప్రిపేర్ చేసుకోకపోతే కనిపించినవన్నీ కూడా మనకి అవసరంగానే కనిపిస్తాయి. అప్పుడు వాటిని అన్నీ కూడా మనం కొనేస్తాము. మనకు తెలియదు, ఒకటే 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 కదా అనుకుంటాం, కానీ ఎక్కువే వేస్ట్ చేస్తాము. తర్వాత మనం బట్టల షాపింగ్కి వెళ్ళినా కూడా మనకి అవసరమైనవి కొనుక్కొని వచ్చేటట్టుగా మనకి ఆ జోబులో డబ్బులు అనేవి చాలా తక్కువగా తీసుకెళ్తే అప్పుడు మనము షాపింగ్స్ అనేవి తక్కువ చేస్తాం. అలాగా ఆ విధంగా మనం ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు. మనం ఏంటంటే కూరగాయలు అలాంటి వాటిని అన్నిటిని కూడా గీచి గీచి బేరమాడతాం, ఒక రూపాయి కోసం, 2 రూపాయల కోసం. అదే మళ్ళీ మనం ఖరీదైన వస్తువులు ఏమైనా మొబైల్స్ కానీ లేదంటే స్మార్ట్ వాచెస్ కానీ ఇలాంటి ఏమైనా ఎలక్ట్రానిక్స్ కొంటున్నప్పుడు మాత్రం ఏం చేస్తామంటే వాటి మీద ఎంత డబ్బు పెడుతున్నా కూడా మనము పట్టించుకోము, వాటి మీద డబ్బులు కుమ్మరిస్తామన్నమాట. మనకి గౌరవం అన్నది వేసుకున్న బట్టల్లోని మనం వాడుతున్న మొబైల్లోని ఉంది అని చెప్పి మనము అనుకుంటే కనుక మనము ఎప్పటికీ దరిద్రుగానే ఉంటామంటారు. మనకి ఇల్లు కొనడానికి ఏది బెస్ట్ టైము అంటే ఏ వయసులో మనం ఇల్లు అన్నది కొనచ్చు అన్నది చూస్తే కనుక మనము 22 నుంచి 30 లోపు కూడా మనము అప్పుడే సంపాదించడం మొదలు పెడతాము. అప్పుడు మొదలు పెడతాం కాబట్టి ఆ టైంలో కాకుండా మనకి 30, 40 ఈ వయసు ఏదైతే ఉందో ఆ వయసు మధ్యలో కనుక మనము ఇల్లు కొనుక్కుంటే కనుక బాగుంటుందంటారు. అది best time for buying house అంటారు.
తర్వాత చాలామందికి ఏంటంటే ఇల్లు కొనుక్కోవాలా లేదంటే అద్దె ఇంట్లో ఉండాలా అన్నది ఒక ప్రశ్న. దానికి సరైన సమాధానం అయితే ఎవ్వరూ చెప్పలేరు. దాన్ని మనమే డిసైడ్ చేసుకోవాలి. ఎట్లా అంటే ఎవరు అద్దె ఇంట్లో ఉంటే మంచిది అన్న విషయాన్ని అయితే చెప్తారు. ఎవరికి సొంత ఇల్లు కావాలి అన్న విషయాన్ని కూడా చెప్తారు. దాని ద్వారా మనము ఎవరికి సొంత ఇల్లు కావాలి, ఎవరికి అద్దె ఇంట్లో ఉంటే మంచిది అన్నది అయితే తెలుస్తుంది. దాని ద్వారా మనమే డిసైడ్ అవ్వచ్చు, ఎవరు చెప్పక్కర్లేదు. ఎవరికైతే జాబు అత్తమానం ట్రాన్స్ఫర్స్ అవుతాయో అలాంటి వాళ్ళు అద్దె ఇంట్లో ఉండడం మంచిదంటారు. అలాగే మనము ఆ అద్దె ఇంట్లో ఉంటూ కూడా మనము నెల నెల మ్యూచువల్ ఫండ్స్ అలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవాలంటారు. దాని ద్వారా మనకి 12% వరకు ఇన్కమ్ అన్నది వస్తుంది. తర్వాత బాగా అద్దె ఇంట్లో ఉన్న చాలా తక్కువ అద్దెకి ఉండమంటారు. తర్వాత మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది షేర్స్లోని వాటిలోని చేసుకుంటూ ఉండమని చెప్తారు అద్దె ఇంట్లో ఉంటూ కూడా. అదే సొంత ఇల్లు విషయానికైతే వస్తే కనుక మనకి ఇల్లు మనం లోన్ మీద కొనుక్కున్నట్లయితే కనుక ఇంటి రుణం ఇల్లే తీరుస్తుంది అంటారు. అట్లాగే మనము షేర్స్ వాటితో కనుక మనం ఇంటిని కనుక కంపేర్ చేసుకుంటే దీంట్లో మనకి రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది. తర్వాత మనకి 60+ వచ్చిన తర్వాత మనం ఏమి కష్టపడకుండా మనకి ఒక పెన్షన్ లాగా ఇంటి అద్దె కూడా మనం ఉంటున్న సొంత ఇల్లు అద్దె కూడా వస్తుందంటారు. అట్లాగే మనకి ఏంటంటే ఒక కన్న కొడుకు ఎలా అయితే మనల్ని వయసు అయిపోయిన తర్వాత చూసుకుంటాడో ఇల్లు కూడా మనల్ని వయసు అయిపోయిన తర్వాత మనల్ని చూసుకుంటుందంటారు. సొంత ఇల్లు అన్నది కన్న కొడుకు లాంటిదని చెప్పారు. అట్లాగే మనము కనుక ఎగ్జాంపుల్కి ఒక 30 సంవత్సరాలు ఉన్న వ్యక్తి 30,000 సంపాదిస్తున్నట్టయితే కనుక అతను కష్టపడే వయసు ఎంత? 30 సంవత్సరాలు మాత్రమే అతను కష్టపడతాడు. తర్వాత అతని రిటైర్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత ఆ పైనుండే 30 సంవత్సరాలు కూడా తనకి ఇన్కమ్ ఉండేలాగా చూసుకోమంటారు. దానికోసం మనం ఏంటంటే ప్రత్యేకించి ఏవైనా స్కిల్స్ అప్డేట్ చేసుకోమంటారు. తర్వాత మనం ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ ఫండ్ ఒక 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. అట్లాగే మనకి చాలా తక్కువ ప్రీమియంతో ఉన్న టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టుకుంటూ ఉండాలి. అలాగే మనం మ్యూచువల్ ఫండ్స్లో ప్రతీ నెల తప్పకుండా 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసుకోమంటారు. తర్వాత పెన్షన్ ఫండ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మనము మనీ అన్నది క్రియేట్ చేసుకోవాలి. దేనికోసం? సొంత ఇల్లు కోసం. అట్లాగే మనం చిట్ ఫండ్స్ ఏదైతే ఉందో దాంట్లో కనుక మనము ఇన్వెస్ట్ చేస్తుంటే కనుక ఒక్కసారి ఈ విషయాలు పరిగణలోకి తీసుకోమంటారు. మనము ఏదైనా స్నేహితుల ద్వారా కానీ రిలేటివ్స్ ద్వారా కానీ మనం చిట్స్ కనుక వేస్తున్నట్లయితే కనుక వాళ్ళు ఆ చిట్టు వేసే అతను ఎవరి దగ్గర వేస్తున్నామో అతను మంచివాడే కావచ్చు, కానీ అతని దగ్గర ఉన్న మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అందులో ఒకలో ఇద్దరు మంచివాళ్ళు కాకపోతే అతనికి వచ్చే లాస్ ఏదైతే ఉందో అతను ఆ లాస్ని భరించగలడా లేదా అన్నదైతే చూసుకోవాలంటారు.
తర్వాత మనము ఇందులో చిట్టు అనేవి వేస్తున్నప్పుడు మనకి ఇంట్రెస్ట్ అనేది ఎలా వస్తుందో కూడా చెప్పారు. మనం గనక మొదటి నెలలో చిట్టు అనేది పాడుకున్నట్లయితే గనక 27% ఇంట్రెస్ట్ అనేది మనకి వస్తుందంట. అదే గనక మనము ఆఖరి వరకు గనక చిట్టు అనేది ఉంటే గనక 17% వరకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందంటారు. మనం ఆర్థిక పాఠాలు ఏదైతే నేర్చుకుంటున్నామో ఆ పాఠాలని, ఆ క్రమశిక్షణని మన పిల్లలకి కూడా అలవాటు చేయమంటారు. వాళ్ళ చిన్న వయసులోంచి వాళ్ళకి అలవాటు చేయమంటారు. వాళ్ళకు పాకెట్ మనీ కోసం వాళ్ళనే సంపాదించుకునేలాగా చూసుకోమంటారు. వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఏదైనా డబ్బులు కనుక వాళ్ళు ఖర్చు పెట్టడం అలవాటు చేసుకుంటే ఆ ఖర్చు పెట్టినప్పుడు కొన్ని కొన్ని వేస్ట్ ఖర్చులు కూడా వాళ్ళకి తెలుస్తాయి. మన పిల్లలు చిన్న వయసులోనే లాస్ గురించి తెలుసుకున్నట్లయితే కనుక వాళ్ళు పెద్దయ్యాక లక్షల్లో లాస్ రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఉందని చెప్తారు. లాస్ట్కి మొత్తం అన్నీ ఏమేం పాయింట్స్ చెప్పారో ఒక్కసారి అయితే చూద్దాం. మనము డబ్బు ఏదైతే ఉందో అది సంపాదించినప్పుడు మనం ముందు నీడ్స్, అవసరాల కోసం ఉపయోగించుకోవాలి, తర్వాత పొదుపు చేయాలి, తర్వాత మన వేస్ట్ ఖర్చులు ఏదైతే ఉన్నాయో వాటి కోసం కొద్దిగా అంటే కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. దానికి కూడా లిమిట్ అనేది సెట్ చేసుకోవాలి. అట్లాగే మనం ఇల్లు కనుక కొనాలి అనుకుంటే కనుక 30-40 సంవత్సరాల వయసు ఏదైతే ఉందో ఆ వయసు మధ్యలో ఇల్లు అనేది కొనుక్కోమంటారు. మనం తప్పకుండా ఎమర్జెన్సీ ఫండ్, అత్యవసర నిధి ఏదైతే ఉందో దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనతో పాటు మన పిల్లలకి కూడా ఆర్థిక పాఠాలు అన్నది నేర్పించాలంటారు. తర్వాత ఎప్పుడైనా మనం చిట్ ఫండ్స్లో కనుక ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాము అంటే కనుక దానిలోని వచ్చే రిస్క్ని ముందుగానే ఊహించి చిట్లు వేయమంటారు. ఒకవేళ మనం గనక జాబ్ గనక మారుతున్నట్లయితే కనుక దానికోసం ముందుగానే ఒక 3 నెలల జీతం మనం పక్కన ఉంచినట్లయితే ఆ టైంలో జాబ్ అనేది మారచ్చు. మనము అద్దె ఇంట్లో ఉంటే మంచిదా లేదా మనకంటూ మనం సొంత ఇల్లు కొనుక్కోవాలా అన్నదైతే మనకి మనమే నిర్ణయించుకోవాలంటారు. ఇదండి మనీపర్స్ 3లోని చెప్పిన ఆర్థిక విషయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.